ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీర గురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. మార్చి 7వ తారీఖు శుక్రవారం 2025వ సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుద్ధ అష్టమి తిథి పగలు 1:43 వరకు, నక్షత్రం మృగశిర తెల్లవారుజామున 3:30 వరకు, యోగము ప్రీతి రాత్రి 10:12 వరకు, కరణం భవ పగలు 1:43 వరకు, వర్జ్యం ఉదయం 9:56 నుండి 11:28 వరకు, పునర్వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 8:43 నుండి 9:36 వరకు, పునర్దుర్ముహూర్తము పగలు 12:31 నుండి 1:26 వరకు, అమృతకాలము రాత్రి 6:49 నుండి 8:20 వరకు, సూర్యోదయం 6:22, సూర్యాస్తమయం 6:15. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, గుళికాకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు శుద్ధ అష్టమి శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మి ఆరాధన ఎంతో శక్తివంతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని పారాయణ చేయండి. శ్రీ సూక్తాన్ని పారాయణ చేయండి. అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవచ్చు. మనకున్నటువంటి సకల సమస్యలన్నీ తీర్చేటటువంటి చక్కని తల్లి మహాలక్ష్మి అమ్మవారు. అష్టలక్ష్మి అనుగ్రహం అందరూ కూడా పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.